నమస్కారం పిల్లలు, ఈరోజు మనం ఒక అందమైన కథ విందాం. కథ పేరు గర్వం పోయిన గులాబీ. ఒకప్పుడు చాలా పెద్ద ఎడారిలో ఒక చాలా అందమైన గులాబీ పువ్వు ఉండేది. అబ్బో, దాని అందం గురించి దానికి బోలెడంత గర్వం. దాని పక్కనే ముళ్లతో గుబురుగా ఒక బ్రహ్మజెముడు అంటే క్యాక్టస్ మొక్క ఉండేది. ప్రతిరోజూ ఈ గులాబీ ఆ బ్రహ్మజెముడును చూసి నవ్వుతూ, ఛీ, నువ్వు ఎంత అగ్లీగా ఉన్నావో, నా పక్కన ఉండటానికి కూడా నీకు అర్హత లేదు అని ఎగతాళి చేసేది. బ్రహ్మజెముడు మాత్రం పాపం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండేది. ఒకరోజు చాలా వేడివేడి వేసవికాలం వచ్చింది. ఎండ అస్సలు తగ్గట్లేదు. ఎడారిలో ఉన్న నీరంతా ఆవిరైపోయింది. నీళ్లు లేకపోతే మొక్కలు ఎలా ఉంటాయి? వాడిపోతాయి కదా. అంత అందమైన గులాబీ కూడా నెమ్మదిగా ఎండిపోవడం మొదలుపెట్టింది. దాని రేకులన్నీ రంగు కోల్పోయాయి. తల వంచుకుంది. అప్పుడే గులాబీ ఒక విషయం చూసింది. ఒక చిన్న పిచ్చుక వచ్చి ముళ్ల బ్రహ్మజెముడులోంచి నీటిని తాగుతోంది. ఆహా, బ్రహ్మజెముడు తనలో నీటిని దాచుకోగలది కదా. గులాబీకి సిగ్గుతో తలదించుకుంది. గులాబీ నెమ్మదిగా బ్రహ్మజెముడుతో, ఓ బ్రహ్మజెముడూ, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. నేను వాడిపోతున్నాను. దయచేసి నాకు కొంచెం నీరు ఇవ్వగలవా అని అడిగింది. బ్రహ్మజెముడు చాలా దయతో, తప్పకుండా, నువ్వు నా స్నేహితురాలివి కదా, తీసుకో అని చెప్పి సహాయం చేసింది. ఆ రోజు నుండి వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఆ కష్టమైన వేసవిని సంతోషంగా దాటారు. పిల్లలు, ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం ఎవరినీ వాళ్ల రూపాన్ని చూసి తక్కువగా అంచనా వేయకూడదు. బయటే అందం కంటే సహాయం చేసే మంచి మనసే ముఖ్యం.